నేను ఇంతకుముందు 7th వార్డులో 7వ ఎన్టీఆర్ కాలనీలో ఆర్పీగా పనిచేశాను. నేనున్నప్పుడు నేను దొంగతనం చేసిన అని నన్ను 1,35,000కే రోడ్ ఎక్కించిన పెద్ద మనుషులు మొత్తము. అప్పుడు చాలా అవకతవకలు చేసింది, ఇల్లు ఇడిచిపోయింది అనేసి నా మీద చాలా ఆరోపణలు చేసిండ్రు. అయినా కానీ నేను నెక్స్ట్ డేనే, మరుసటి రోజే నేను ఎంత కట్టాలనో అమౌంట్ అంతా కట్టి మున్సిపల్కి సబ్మిట్ చేసేసిన మొత్తం పేపర్లు. దాని తర్వాత 2 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ ఎన్టీఆర్ కాలనీలో 8 లక్షల చిల్లర డ్యూ వచ్చింది శ్రీనిధిలో. ఆ అమౌంట్ ఏడికి పోయింది అనేసి నేను జనాల మధ్యలో పోయి ఆర్పి మీటింగ్ పెట్టిన రోజు అడిగితే అది ఆమె రెచ్చగొట్టి మాకు, నేను ఏమి అనలేను, నాకు చూపి అమ్మ డిమాండ్ నోటీసు నీ దగ్గర ఉన్న, నా దగ్గర డిమాండ్ నోటీసు ఉన్నది, మీ దగ్గర ఉన్న డిమాండ్ నోటీస్ నాకు చూపి అమ్మ అంటే నేను చూపియను, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అన్నది. సరేలే అని మేము ఆడిగుట్ట లొల్లి పెట్టుకొని బయటికి వచ్చే నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది. ఇప్పుడు నేను అన్నది లేదు, చేసింది లేదు.
వాళ్ళు ఆల్రెడీ ప్రూవన్.
నేను అన్న ఆమెకు అసలు ఒక్క మాట కూడా ఇప్పటి వరకు ఏది అన్నది లేదు. నేను నిజాయితీకి పోయినా, అవును నేను తప్పు చేసినప్పుడు నాకు అందరు నిలదీసిండ్రు కదా, పెద్ద మనుషులు చాలా మంది వచ్చిండ్రు, ఒక్కరు కాదు. నేనున్నా నా కాలనీని చూసుకుంటా అది వీకేసుకుంటా అన్న అందరూ ఇప్పుడు ఏడున్నారు. మళ్ళా 1 లక్షకే అడగనోళ్ళు ఇప్పుడు 8 లక్షలు వస్తే ఎవరు ఎందుకు రావట్లేదు?
మాకు ఆర్పి లేడు అసలు.
ఎవరికి నోరు లేస్తలేదా? అడగడానికి చేతన అయితే లేదా? అప్పుడు వచ్చిన మగపిల్లలకి ఇప్పుడు మగపిల్లలు కారా వాళ్ళు ముంగల్కి వచ్చి మాట్లాడడానికి? ఇప్పుడు ఆడవిళ్ళు వచ్చి అడిగేసరికి ఎస్సీ ఎస్టీ కేసు పెడతారా మా మీద? కేసులు పెట్టి బనాయించి మా ఇండ్ల మీదకి వస్తున్నారు. ఇప్పుడు మేము ఎవరికి చెప్పుకోవాలి? మేము అందుకే కలెక్టర్ సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మేము లెటర్ పెట్టడం జరిగింది. ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా మేము కూడా సిద్ధంగా ఉన్నాము. వాళ్ళు ఏడ పోయినా మాకు ఫరక్ పడేది ఏం లేదు. నాకు మాత్రం ఖచ్చితంగా న్యాయం జరగాలి. నేను అప్పుడు ఉన్న ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయినా, ఆర్డీఓ దగ్గరికి పోయినా, ఎవరి దగ్గరికి పోయినా నాకు న్యాయం జరగలేదు. 1:30కే నేను నిర్దోషిన, నేను తప్పు చేసిన అని అన్న వాళ్ళు ఇప్పుడు ఏమైంది? మా మున్సిపల్ వాళ్ళకి నోరు ఎందుకు లేసలేదు?
8 లక్షలు ఎందుకు?
మా ఆర్పీలకు ఎందుకు నోరు లేసలేరు? ఆర్పీలు కూడా చెప్పిండ్రు అప్పుడు నువ్వు తప్పు చేసినావు, నువ్వు తప్పుకో అని అన్న వాళ్ళు ఇప్పుడు ఎవరు ఎందుకు రావట్లేదు ముందుకు? ప్రతి ఒక్కరు తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు. ఎంతమంది ప్రూఫ్స్ చూపించాలి నేను? ప్రతి ఒక్కరిది నా దగ్గర ప్రూఫ్ ఉంది. నేను ఆర్టీఐ పెట్టుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరిది తీసి పెట్టినా నేను. ఇప్పుడు అందరిది తీసి నేను కూడా పెడతాను. నన్ను ఒక్కదాన్ని తీసి రోడ్డు మీద వేసిండ్రు కదా వీళ్ళు. ఇప్పుడు నేను ప్రతి ఒక్కరిది తీసి నేను కూడా రోడ్డు మీద వేయదలుచుకున్నా. వాళ్ళది ఇప్పుడు నేను అడదలుచుకోలేదు. నా వార్డు నేను చెప్తున్నా. నా వార్డులోనే కట్టిన వాళ్ళ దగ్గర జనాల మధ్యలో ఇప్పటికి కూడా వాళ్ళతో ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళు కట్టిండ్రు. 50,000కు 42 నెలలు కట్టేది ఉంటుంది అసలు మనం శ్రీనిధి అమౌంట్లు. కానీ మంజుల ఏం చేస్తుంది అంటే 42 నెలలు కాదమ్మా 46 నెలలు కట్టాలనేసి వీళ్ళు 42 నెలలు అయిపోయినా కానీ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా డబ్బులు వసూలు చేస్తుంది. ఇంకా 4 నెలల డబ్బులు కావాలని వసూలు చేస్తుంది. అది ఎంతవరకు ధర్మము?
ఎవరు అడగడం లేదనేసా ఇది మొత్తం మా అధికారులు కూడా కుమ్మక్కై నడుస్తుంది. కలెక్టర్ మాకు న్యాయం చేస్తా అన్నాడు. మేము కలెక్టర్కు లెటర్ ఇచ్చినాము. సార్ వాళ్ళు అది ఏడికి పంపించాలని ఆడికి పంపించి మేము ఎంక్వైరీ చేస్తామని చెప్తున్నారు. ఆర్పి మంజులకు నేను తిట్టిన, ఆమె ఎస్సీ అన్న సంగతి కూడా నాకు తెలియదు, ఆమె క్యాస్ట్ తెలియదు, ఆమె ఎవరు అనేది కూడా తెలియదు. సంఘాల పరంగా వచ్చింది, నువ్వు ఆర్పి ఉన్నావు కదమ్మా, నాకు చూయించు, నాది ఇది నీ ప్రాబ్లం వచ్చింది కదా, నాకు సమస్య వచ్చింది కాబట్టి నేను వచ్చి నిలదీస్తున్నా చెప్పు అంటే ఆమె చెప్పను అన్నది. నీకు ఎందుకు చూపియమ్మా, నేను కూడా ఒక సంఘాలలో ఉంటే నీకు అడిగే అధికారం లేదు, నువ్వు నీకేమన్నా అడిగేది ఉంటే మున్సిపల్కి పోయి అడుగు, నాకు అడిగే అవసరం లేదు అని చెప్పింది. మా సంఘాలలో కానీ నాకు కానీ ఆర్పి మంజుల నాకు రెస్పాండ్ కాలేదు. ఆమె మంజుల వెంట ఉన్న వాళ్ళు కూడా అమ్మ ఆడవాళ్ళు ఎట్లా అంటే అట్లా మాట్లాడినా కానీ నేను ఇంకా ఒక్క మాట కూడా అసభ్యంగా మాట్లాడిన. అసొంటి నేను అసభ్యంగా మాట్లాడినట్టుంటే తీసుకోరమ్మని నేనే ఒప్పుకుంటా.
అందరికీ నా పేరు బేగర్ మంజుల. అయితే నేను ఎన్టీఆర్ కాలనీ మహిళా సమాఖ్యలో వర్క్ చేస్తున్నాను. అది 8వ నెల కంప్లీట్ అయ్యి 9వ నెల రన్నింగ్ ఉన్నది. అయితే ప్రతి నెల 13వ తారీఖు ఎస్ఎల్ఎఫ్ మీటింగ్ ఉంటుంది కదా. ఎస్ఎల్ఎఫ్ మీటింగ్ ఉంటే నేను మీటింగ్కి వచ్చాను. ఎప్పుడు ఎట్లా వస్తానో ఈ రోజు ఆ రోజు కూడా అదే విధంగా వచ్చాను. వస్తే నేను మీటింగ్ స్టార్ట్ చేసిన హాఫ్ అన్ అవర్ 1 అవర్కి వెంకటన్న, బాతల వెంకటన్న కౌన్సిలర్ అన్న నాకు ఫోన్ చేసిండు. అమ్మ మీటింగ్ స్టార్ట్ అయిందా అని అడిగిండు అన్న. నాకు అడిగితే అన్న ఆల్రెడీ స్టార్ట్ అయింది అని చెప్పి నేను చెప్పినాను. చెప్పిన తర్వాత చెప్పిన 10 నిమిషాలకు జయశ్రీ, ఆమె ఎవరో నాకు తెలియదు, నాకు పరిచయం కూడా లేదు. అయితే జయశ్రీ అనే అమ్మాయి ఒక 5-6 మందిని తీసుకొని బండి తీసుకొని నా దగ్గరికి వచ్చింది. నా దగ్గరికి వచ్చేసి ఇగో చూడు డిమాండ్ నోటీస్ అని చెప్పేసి నాకు చూపించింది. అయితే డిమాండ్ నోటీస్ చూపిస్తే నేనేమన్నానంటే మీరు ఎవరో నాకు తెలియదు అక్క, ఏం చూపిస్తారో కూడా నాకు తెలియదు అంటే ఇన్ని పైసలు డిఫాల్ట్ వచ్చినాయంటే రూల్స్ ప్రకారంగా మున్సిపల్ ఆఫీస్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ లేకుంటే నా పైన ఉన్న అధికారులు కానీ మీరు కంప్లైంట్ ఇవ్వండి అక్క, నేను అక్కడ ఏం మాట్లాడాలో అది మాట్లాడతాను నేను చెప్పినాను. చెప్తే అట్టెట్లా నీవు ఖచ్చితంగా నీవు డిమాండ్ నోటీస్ ఇవ్వాలి లేకపోతే అని చెప్పేసి అన్నది. అంటే నేనేమన్నా సంఘాల మధ్యలో కూర్చోబెట్టండి, సంఘాల మధ్యలో కూర్చోబెడితే నేను ఇస్తానని చెప్పి చెప్పినాను. చెప్పిన తర్వాత సరే అన్నారు. సరే అన్న తర్వాత నేను లోపల కూర్చున్నా. లోపల కూర్చుంటే అందరు పక్కల కూర్చున్నారు. పక్కల కూర్చుంటే మీరు అందరు వెళ్ళిపోండి ఫస్ట్, అదొక్కతే కూర్చోవాలని చెప్పేసి అన్నారు. అంటే నాకు సంబంధించిన మీటింగ్కి వచ్చిన వాళ్ళందరూ ఆమె ఎందుకు వెళ్ళిపోతుంది, వెళ్ళిపోదు, మేము ఎన్నుకొని ఆమెను ఎన్నుకున్నాం కాబట్టి ఆమె వెళ్ళిపోతే ఆమె ఇక్కడే కూర్చుంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పిండ్రు. చెప్తే వాళ్ళు పోలేరు, వాళ్ళు అట్లనే కూర్చున్నారు. కూర్చున్న తర్వాత డిమాండ్ నోటీస్ ఇస్తావా ఏందని చెప్పేసి డిమాండ్ నోటీస్ చూసి నా ముఖం మీద ఎగ్గింది. ముఖం మీద ఎగ్గితే రూల్స్ ప్రకారంగా అడగండి ఇస్తాను, రూల్స్ ప్రకారంగా ఉండి ఇస్తారు, నేనైతే డిమాండ్ నోటీస్ ఇయ్యను, నాకు పైన అధికారులు అడుగుతారని చెప్పేసి నేను అన్నాను. ప్రతి జనాలకు చూడండి ఇక్కడ చూడండి అని చెప్పేసి జనాలకు డిమాండ్ నోటీస్ చూపించింది. వాళ్ళు నా దగ్గరకు వస్తే నా డిమాండ్ నోటీస్ ప్రకారంగా మీకు ఏమైనా తేడా ఉంటే అడగండి అని నేను అన్నాను. అంటే జనాలు ఉండి అన్నారు, మేము డబ్బులు ఇస్తే ఆమె డబ్బులు కట్టకపోతే బ్యాంకు నుంచి కానీ లేకుంటే ఆఫీసులు కానీ మాకు ఇన్ఫార్మ్ చేస్తారు, ఇప్పటివరకు కూడా మాకు ఎవరు ఇన్ఫార్మ్ చేయలేరు, ఆ మేడం కడుతుంది అని చెప్పేసి జనాలు అన్నారు. అన్న తర్వాత ఇప్పుడు ఆమె ఇంతకు ముందు శ్రీనిధి లోన్లు ఇప్పించింది. లోన్లు ఇప్పించి 2 సంవత్సరాలు మూడనే కట్టవి డబ్బులు తీసుకొని దింకపోయిన వాళ్ళని కూడా నేను మోటివేషన్ చేసి నేను డబ్బులు కట్టిస్తున్నాను. గురుసాయి అనే గ్రూపు ఒక్క రూపాయి కూడా కట్టలేదు. కానీ నేను ఎంటబడి ఎంటబడి డబ్బులు కట్టించిన తర్వాత కూడా వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వాళ్ళు పరిచయం కూడా లేరు. నేను ఇప్పుడే కొత్తగా జాయిన్ అయినా కాబట్టి అందరినీ పరిచయం చేసుకొని డబ్బులు కట్టుకున్నాను. ప్రతి నెల నేను కలెక్షన్ అయిన డబ్బులు బ్యాంకులు వేసినాను. ఆ బ్యాంకుల రిసిప్ట్లు కూడా నా దగ్గర ఉన్నాయి, నేను చూపిస్తాను. అయితే అన్ని సమాధానం చెప్పిన తర్వాత ఇట్లా చిటికెలేసి అసలు నువ్వు ఇస్తావా ఇయ్యవా అని అన్నది. అక్కనే మాట్లాడినా, అప్పటి వరకు నేను అసలు ర్యాష్గా మాట్లాడలేను. అక్క నేను డిమాండ్ నోటీస్ ఇవ్వను, ఎవరి దగ్గర తీసుకో, రూల్స్ ప్రకారంగా ఆఫీస్ దగ్గర తీసుకో, నేను ఆడ దేనికైనా సిద్ధం, మా పైన అధికారులకు చెప్తాను అన్న తర్వాత ఏం చేసిందంటే డ్వాక్రా భవన్ డోర్ ముందర కూర్చుంది. కూర్చొని నువ్వు ఎట్లా పోతావో చూస్తా ఇప్పుడు అని చెప్పేసి కూర్చుంటే నా దగ్గర ఉన్న ఓబీలు కానీ మెంబర్స్ కానీ ఆమె నువ్వు ఎందుకు పోనీయవు, మేము ఉన్నాము అంటే మీరు అందరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మీతో సంబంధం లేదు, నాకు దాంతోనే సంబంధం ఉంది అని అన్నది. అంటే మేము పోనీ మేము ఎన్నుకున్నాం కాబట్టి మేము ఇక్కడే కూర్చుంటామని చెప్పేసి వాళ్ళందరూ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత మా ఓబీ అనేటామె ఆమెను ఎందుకు పోనీయవు అని చెప్పేసి ఆమె నన్ను తోలుకొని వచ్చి ఆ డోర్కు లాకేసింది. లాకేసిన తర్వాత పోయేటప్పుడు అంటది, అది ఒక పెద్ద మాధ్యమం ఉందా, దానికి ఏం అవసరము, దానికి ఏముందని అంతగానం పొగరు, ఏం చేయాలో అది చేస్తాను, దానికి ఏది చక్కగా ఉండడానికి ఇల్లే గతి లేదు, కానీ దానికి మొగనేసుకునికనే గతి లేదు, చచ్చిపోతే డెడ్ బాడీ వేసుకునికనే ఎందుకు అంతగానం ముక్తుందో ఏడ చూసుకోవాలో ఆడ చూసుకుంటా మాది ఉండనని చెప్పేసి అనుకుంటా పోయింది. అన్నదానికి నేను అప్పటి వరకు మంచిగా సమాధానం చెప్పిన, నేను మాదిగ ముండ అయితే ఆమెకి ఎందుకు, నేను డక్కల ముండ అయితే ఆమెకి ఎందుకు, ఆమెకు నా పర్సనల్ విషయాన్ని ఆమెకి ఎందుకు, నీ కోటీశ్వరులు అంటే కోటీశ్వరులాగా ఉండు, కానీ నా విషయంలో నీవు ఇన్వాల్వ్ కాకు అని చెప్పేసి నేను అట్లా ప్రతి విషయానికి నేను పోతుంటే నన్ను ఫాలో చేయడము నాకు భయం అవుతుంది. నేను ఎందుకంటే నేనే ఉంటా, నా దగ్గర ఎవరు ఉండరు, నా పిల్లలు నేను మాత్రమే ఉంటా, ఆ భయం అవుతుంది. ప్లస్ నన్ను ఎందుకు అట్లా మెన్షన్ చేసాను దానివల్ల నేను పెట్టవలసి వచ్చింది. ఏమన్నా చెప్పాలి అనుకుంటే పైన అధికారులకు చెప్పండి, పైన అధికారులు నాకేం చెప్పినా నేను చెప్తాను. సంఘాల మధ్యలో నేను రూపాయి కూడా తీస్తే ఆ నెల వాడు ఇమీడియట్గా నేను కట్టిపోతా, వాళ్ళతో నేను చెప్పు దెబ్బలు తినడానికైనా రెడీ. సంఘాలతో ఎంక్వైరీ చేసుకోండి.
ఈ డబ్బు
మొత్తము ఆమె ఇప్పించింది 8 లక్షలు. 8 లక్షలు అయితే ఆ టోటల్ అమౌంట్ చేస్తే 8 లక్షలు, అందరూ కడితే 8 లక్షలు. డిమాండ్ నోటీస్ పైన అంత అమౌంట్ చూపిస్తుంది. ఆమె డిమాండ్ నోటీస్ పైన ఉన్న అమౌంట్ మాత్రమే చూసి ఇంత ఉంది ఇంత ఉంది అని అంటుంది. నా దగ్గర రండి, నేను లెక్క చూపిస్తా, పైన అధికారులకు అడగండి, వాళ్ళు కూడా చూపిస్తారు. దీంట్లో నేనేమన్నా తప్పు చేసిన అనుకో ఇమీడియట్గా నేను కట్టడానికి సిద్ధము, దేనికైనా సరే రెడీ నేను. అంటే నాకు ఇంకా సంఘాల వాళ్ళు కూడా ఇంకా తెలియదు అంతగానము. నేను ఇప్పుడే పరిచయం చేసుకుంటున్నా, నేను ఇప్పుడే వర్క్ చేస్తున్నా. అసలు నీవు నా మీద వచ్చి దౌర్జన్యం చేయడానికి లేదు. నీవు లీగల్గా ఏడిపోతే వాడికి ఆడ పెట్టు, నేను ఆ పైన అధికారులు ఏం చెప్తే దానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇమ్మీడియట్గా ఇప్పుడైనా సరే నేను సిద్ధంగా మీ దగ్గరకు వస్తా. ఆ మాటలు అనడం వల్ల నాకు భయం లేదు కాబట్టి నేను అట్లా చేసినాను.
ఉన్నాము. మేము ఎంచుకున్నాక వచ్చిన ఆర్పి మీద ఈమె దౌర్జన్యం. ఆమె డబ్బులు తిన్నాకనే తీసేసినాక కూడా మళ్ళీ మేము ఎంచుకున్న ఆర్పీలకు వచ్చి మళ్ళీ ఇది ఏంది, ఆమె కంటే పని పాట ఉండదు, వారాలు ఉండయి, ఓ పండుగలు ఉండయి, పబ్బాలు ఉండయి. ఏ మందిని తీసుకొని మాకేమో పని విడిచిపెట్టుకొని తిరగాలంటే మన నుంచి ఏడైతుంది? ఒక్కసారి చీ అన్నాక ఇంకోసారి రాబుద్ది కాదు మాకు ఎవరి దగ్గరికైనా. ఎందుకు వచ్చి ఇంతగానం చేస్తుందేమో, ఎక్కడా లేవు, ఏ వాళ్ళలో లేవు డాక్టర్ గ్రూపులలో ఇట్లా, ఈ వాడికే వచ్చింది అట్లా.
అసలు
పాత ఆర్పి పాత ఆర్పి రాజేశ్వర్ ఉన్నప్పుడు గింత కిరికిరి లేకుండే. మేము వచ్చుడు తినుడు, మళ్ళీ మీద నుంచి మా డబ్బులు పోతున్నాయి. పబ్లిక్ మొత్తం గ్రూప్లలో ఈ డబ్బులు మింగుతుండ్రు. మమ్మల్కే రిస్కులు చేస్తుండ్రు, మాకే రిస్క్ చేస్తుండ్రు.
మా డబ్బులు తీసుకొని కట్టుమంటే కూడా అది కూడా చేత అయితలేదు. ఆ డబ్బులు ఎప్పుడు కడతారు, ఎప్పుడు ఇస్తారు, మాకు ఆ సమాధానం ఏమీ లేదు.
మళ్ళా
కానీ నేను వస్తా, నేను కొడతా, నేను పోతా అంటే మేము ఎక్కడ పోవాలి? అక్కడ బ్యాంక్ వాడేమో అంత డబ్బులు మాకేసిండు, మేము కట్టుకుంటున్నాం. ఆమె ఏమైనా కట్టిందా పైసలు? ఫస్ట్ ఆ పైసలు కట్టి మాట్లాడుకోని ఎవరైనా కూడా.
జయశ్రీ
జయశ్రీ ఇంకెవరు ఆర్పి ఫస్ట్ ఉంటే ఆమె జయశ్రీ ఆ పైసలు లెక్క చూపి పైసలు కట్టు, అప్పుడు ఏమన్నా మాట్లాడడానికి వస్తుంది.
ఆమె తీసేసాం మేము.
ఏం ముఖం తీసుకొని మాట్లాడుతున్నావు నువ్వు? ఇళ్ళ కొడతా, వీళ్ళకి చెప్తా, వాళ్ళకి చెప్తా అంటే ఇక్కడ నడుస్తున్నాం, నడవది. అందరు ఒక్కటైనంటే మళ్ళీ నువ్వు పోతావు.
ఎంపిక చేసుకుంటే కూడా ఆమె మీద కలెక్టర్ ఆఫీసుల కాడ కంప్లైంట్లు పెట్టుడు, ఆమె గవర్నమెంట్ జాబ్ ఉంది అట్లా. ఆమె పోని పాటు కాలనీ మనిషి వద్దని చెప్పి వేరే వాడు మనిషిని వేరే మనిషి తీసుకుంటే కూడా, వేరే వాడు మనిషిని తీసుకుంటే కూడా ఇట్లా ఇంతకు ఆమె ఏం చేయాలనుకుంటుంది సంఘాలను?
ఆమె తీసుకుందామంటే ఆమె గట్లం చేసింది. అరే కాలనీ
ఆమె ఏం చేస్తాక కూడా కాలనీ మనిషిని ఎంపిక చేసుకున్నాం. చేసుకున్నాక కూడా ఏం చేసింది, ఆమె మీద కంప్లైంట్ ఇచ్చింది. పోని కాదేమో వాళ్ళకి ఇష్టం లేని మనిషి ఏమని చెప్పుకొని మేము వేరే వాడు మనిషిని ఎంపిక చేసుకున్నాక కూడా ఆమె మీద ఇట్లా చేస్తే ఆమె ఇప్పియది. నేను 20 కాలనీ అయినప్పటి నుంచి గ్రూప్లో మెంబర్ని శ్రీని తిప్పిమంటే తుండి కూడా ఇప్పియలేదు. అది పాత మెంబర్లకు కూడా శ్రీని తిప్పియలే, ఎవరెవరికో కొత్త కొత్త వాళ్ళకి ఇప్పించింది. అయినా కూడా మాకు అవసరం లేదు, మేము కట్టుకుంటాం. మళ్ళీ ఈ ఆర్పిని ఎంపిక చేసుకున్నాక మళ్ళీ పుల్లలు పెడుతుంది వచ్చి
కాలనీ వాళ్ళకి ఇచ్చేసి అందరు
మా పిల్లలు పోతుంటారు.
ఈ పగలు ప్రతీకారాలతో నడుస్తున్న సార్, ఇక్కడ ఏం లేదు అసలు.
ఇది రాజకీయం కాదు, పేద ప్రజలకు గవర్నమెంట్ ఇస్తుంటే తీసుకొని కడతాం అంతే.
ఒకరు రారాదు, ఒకరు వచ్చి బతకరాదు, అట్లా నడుస్తుంది కాలనీలో.
వాళ్ళ నడుస్తుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.